సిల్లీ పాయింట్. జర్మనీలోని 80% ఇళ్లల్లో ఇప్పటికీ ల్యాండ్ లైన్ ఫోనులే ఉపయోగిస్తున్నారు. ముళ్లపందులు ఈత కొట్టాల్సిన అవసరం లేకుండా నీళ్లలో తేలిపోతాయి. జమైకాలో పిల్లలకి గుడ్లు తినిపించరు. గుడ్డు తిన్న పిల్లలు కోడిపిల్లల్లా ప్రవర్తిస్తారని వాళ్ల నమ్మకమట. వర్షపు నీటిలో B12 vitamin ఉంటుందట. మస్కారా తయారీలో ఖర్జూరాల విత్తనాలని కూడా వాడతారు. యాపిల్ సంస్థ ఐప్యాడ్ స్క్రీన్ని శాంసంగ్ కంపెనీయే తయారు చేస్తుంది. ప్రపంచవ్యాప్తంగా నిమిషానికి సుమారు 2000 పిడుగులు పడుతుంటాయట. నక్కలు తమ తోకతోనూ మాట్లాడుకోగలవు. పెంపుడు పక్షుల్లో ఎక్కువగా ఊబకాయంతో బాధపడేవి చిలకలేనట. ఉత్తర భారతదేశంలో చాలా చోట్ల గురువారం కిచడీ తినరు. అది పసుపు రంగులో ఉండటం, పసుపు విష్ణురూపం కావడం, పీతాంబరుడు కదా, గురువారం ఆయన రోజుగా భావించడం వల్ల ఈ నియమం పాటిస్తారు. నీటి ఏనుగులు ఆవులించడం చూసుంటారు. కాకపోతే అది నిద్రకు సంకేతం కాదు. నాకు చాలా పెద్ద పళ్ళున్నాయి జాగ్రత్త సుమా అని ఎదుటి వాళ్లను బెదిరించడానికట. యూట్యూబో, టీవీ సీరియల్లో, మోడలింగో ఇలా చిన్నారులు ఎలా డబ్బు సంపాదించినా ఆ మొత్తానికి తల్లిదండ్రులు పన్ను కట్టాల్సిందే. ఏడాదికి కేవలం 1500 రూపాయల కన్నా తక్కువ ఉంటే మాత్రమే మినహాయింపు ఉంటుంది. మగవారిలో పోలిస్తే స్త్రీలు వాసనల్ని 20 రెట్లు ఎక్కువగా గుర్తుపడతారట.